వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ రాకపోతే వేరే పార్టీలోకి వెళ్ళే వాళ్ళు మీరు కాన్స్టెంట్గా ఇదే విమర్శ చేయాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో, లేకపోతే ఆ పాయింట్ మీద విమర్శలు చేస్తే తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ ఈజీగా ఉండి టికెట్ దొరుకుతుంది అని చెప్పి వీళ్ళే భావిస్తున్నారో తెలియదు. కానీ అందరూ ఒక కామన్ విమర్శ, టికెట్ రాని వాళ్ళు ఏమని ఆ విమర్శ, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ని గట్టిగా బూతులు తిట్టమన్నారు, వ్యక్తిగతంగా తిట్టమన్నారు. అలా తిట్టడం మాకు ఇష్టం లేదు, మేము అలా తిట్టమంటే మీకు టికెట్ ఇవ్వమని చెప్తున్నారు, అలా తిట్టి మాకు టికెట్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అబ్బో రకరకాలు. తాజాగా ఈరోజు మళ్ళీ మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు కూడా ఇటువంటి వ్యాఖ్యలే చేసుకుంటూ వచ్చారు. ఓ ఈసారి ఇంకా కొన్ని ఎక్కువే చేశారు, మరి ఎక్కువే చేశారు. అమరావతి దగ్గర నుంచి మొదలెట్టారు. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ను అమరావతి నుండి విశాఖపట్నానికి మార్చాలని జగన్ గారు అసెంబ్లీలో నిర్ణయం తీసుకొని దాన్ని జనానికి వివరించండి అని చెప్పేకి అమరావతి చుట్టుపక్కల ఉన్నటువంటి కృష్ణా, గుంటూరు ఈ ఎమ్మెల్యేలతో ఒక సమావేశం ఏర్పాటు చేశారట. అప్పుడు సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశంలోనే వసంత కృష్ణప్రసాద్ గారు గట్టిగా చెప్పారట, మీరు చేస్తున్న తప్పు, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, మనకు చాలా చెడ్డ పేరు వస్తుంది, రాష్ట్రానికి నష్టం చేకూరుతుంది అని గట్టిగా చెప్పారట. అప్పుడు అదే సమావేశంలో ఉన్న గుడివాడ ఎమ్మెల్యేతో పాటు సత్తెనపల్లి ఎమ్మెల్యే అంబటి రాంబాబు గారు వాళ్ళిద్దరూ నా మీద దాడి చేశారు అని మళ్ళీ ఆయన దాడి అంటే మాటల దాడి అని దాన్ని రెక్టిఫై చేశారు. మాటల దాడి చేశారు, ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు, ముఖ్యమంత్రి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తావా అని చెప్పి సీరియస్గా రకరకాలుగా మాట్లాడుతూ మాటల దాడి చేశారు. నేను అంతే సీరియస్గా వాళ్ళ మీద తిరగబడ్డాను, అంతే గట్టిగా మాట్లాడాను. మధ్యలో ఒకరిద్దరు వండుకొని ఉండలేండి సైలెంట్ అని చెప్పి అట్లా కూర్చోబెట్టారు. అప్పుడే చెప్పాను అని మనకు అర్థం కాదు. మరి అప్పుడే చెబితే నిర్ణయాన్ని వ్యతిరేకించింటే అప్పటి నుంచి వైసీపీ అన్న ముఖ్యమంత్రి అన్న ఇష్టం లేదు అనుకుంటే రిజైన్ చేసేయచ్చు కదా. మరి అమరావతిని రెఫరెండంగా భావించుకుంటూ ఎన్నికల్లో పోటీ చేసి ఉండొచ్చు కదా. ఎవరికైనా అనుమానం వస్తుంది కదా. అట్లా లేదు ఎమ్మెల్యే పోతే మళ్ళీ అవి కష్టమవుతుంది, గెలుస్తామో లేదో అని డౌటా. ఇప్పుడు ఎన్నికలకు నెలన్నర టైం ఉందనంగా తెలుగుదేశం పార్టీలోకి చేరాలంటే ఇవన్నీ చెప్పాలా? జగన్మోహన్ గారు పిలిచి చెప్పారట, ఈ ముగ్గురిని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ని గట్టిగా తిట్టాలి, తిడితేనే టికెట్ ఇస్తాను అని. నేను తిట్టను అన్నారట, అందుకని చెప్పి ఆయనకు టికెట్ ఇవ్వలేదట ఇవ్వలేదట అదే చెబుతున్నారు. కానీ ఇంకో విషయానికి ఆశ్చర్యపోతున్నారంట. అబ్బా, నారా లోకేష్ని కలిశారట మధ్యలో ఒకసారి ఆయన. కలిస్తే గంట సేపు ఏమో మాట్లాడితే నారా లోకేష్ తోటి ఆరేడు సార్లు జగన్మోహన్ రెడ్డి గారి గురించి వచ్చిందట. ఆశ్చర్యం ఏంటంటే అంటే ఒక్కసారి కూడా జగన్ అని అనలేదట. జగన్ గారు, జగన్ రెడ్డి గారు, సీఎం గారు అని అన్నారట. లోకేష్ సంస్కారాన్ని చూసి ఆయనకు ముచ్చటేసిందట. అవునా, ఏమో ఆయన చెప్పాడు, మనం నమ్మాలి మరి. మరి బయట పబ్లిక్ మీటింగ్లలో సైకోగాడు, దొంగ, వాడు వీడు, గొడ్డలు ఏడు తీసి కొడతాం, ఆ నా కొడుకు ఈ నా కొడుకు, ఇవన్నీ కాదా? ఇదంతా ఊరకే ఒత్తుతే ఒత్తుతే ఊరికేనా? మీరు మాట్లాడినప్పుడు మాత్రము అలానా? అదే చెప్పాను కదా, టీడీపీలోకి వెళ్ళాలి, ఆ మైలవరం టికెట్ ఈయనకే ఫైనల్ చేస్తున్నారట. మరి అందుకు ఇవన్నీ మరి చెప్పాల్సి ఉంటుందేమో. మరి ఇప్పుడు నేను చెప్పినవన్నీ నిజమైతే నియోజకవర్గం నా నియోజకవర్గానికి సీఎం నిధులు ఇవ్వలేదు, అది ఇది ఎన్ని విమర్శలు. మరి ఇవన్నీ నిజమైతే మరి ఇన్ని రోజులు పార్టీలు ఎందుకున్నట్లు పార్టీలు ఎందుకున్నట్లు ఏదో విమర్శలు చేస్తారు. కనీసం రాజకీయం అంటే దారుణం అయిపోతుంది అబ్బా నిజంగా.